ఇది ఇక్కడ 12 ఎందుకు ఇచ్చాను అర్థం కాదు. ఇది 20 for feet slab అవుతుంది, what I believe. మీరు ఒకసారి చెక్ చేసుకుంటే, మీరు చెక్ చేయండి. ఇది మీది
After this 60 feet, everything will be 3 feet down.
అదే stage type.
Stage type.
దాన్ని బట్టి కింద ఫౌండేషన్ 7 మీటర్స్.
క్లోజ్ అన్నప్పుడు ఇంకా నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసి ఎవ్రీ 80 ఫీట్కి ఓకే అవుతుంది అనుకుంటే No.
No, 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 no. ఈ 5 కోట్లతో రెగ్యులర్ స్టీల్ స్ట్రక్చర్ వస్తుంది. అంటే మనం రైస్ మిల్స్ అటువంటి వేసేటప్పుడు వస్తాయి షెడ్స్ లాగా, ఆ స్ట్రక్చర్ వస్తుంది. అయితే మత గురువులు, కమ్యూనిటీ పెద్దలందరూ నాతో పర్సనల్గా మాట్లాడారు. మరీ అప్పుల్లో చంద్రబాబు గారు 20 కోట్లు శాంక్షన్ చేశారు, మీరు మేయర్ ఉన్నప్పుడు దీన్ని చాలా బాగా కడతామని చెప్పారు కదా, ఇప్పుడు ఏంది ఓన్లీ షెడ్ వేసేస్తున్నారు అని చెప్పారు. అయితే దానికి మళ్ళా నేను మంత్రి నారాయణ గారితో మాట్లాడి, అలాగనే రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డితో కానీ మాట్లాడి, ఈ 5 కోట్ల రూపాయలతో వదిలేయండి, దీన్ని మళ్ళా రీడిజైన్ చేసి ఇప్పుడు ఇక్కడ ఒక మసీద్ వస్తుంది, పైన ఒక లైబ్రరీ వస్తుంది, తర్వాత కంప్లీట్ ఆర్సీసీ, ఇప్పుడు షెడ్ లేదు, రేకుల షెడ్ లేకుండా ఆర్సీసీ స్లాబ్ అంటే 10 కాలాల పాటు ఉండేటట్టు డిజైన్ చేస్తున్నాము. గ్రౌండ్ ఫ్లోర్లో ప్రేయర్ చేసుకోవచ్చు, పైన ఫస్ట్ ఫ్లోర్లో చేసుకోవచ్చు, రంజాన్కి, బక్రీద్కి. మిగతా ఎక్కువ వాడేది రొట్టెల పండగ సమయంలో. రొట్టె పండగ సమయంలో కానీ ఇప్పుడు ఏదైతే కడుతున్నామో గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం అర ఎకరా వస్తుంది, మొత్తం 30,000 స్క్వేర్ ఫీట్ వస్తుంది. ఇది అట్నే 30,000 అంటే ముఖాలు ఎకరా వస్తుంది. సో పైన అట్నే దానిపైన కానీ అంతే మంది పైన కానీ రెస్ట్ తీసుకోవచ్చు, ఎలా కావాలో అలాగ ఏర్పాటు చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది చేయడం కోసం అంటే ఆల్రెడీ ఒక పిల్లర్సు, ఒక వేరే షెడ్ కోసం, స్టీల్ స్ట్రక్చర్ కోసం వేసిన పిల్లర్స్ని ఇప్పుడు మనం స్లాబ్ కింద మార్చడానికి కొద్దిగా రీఇంజనీరింగ్ చేయాల్సిన అవసరం వచ్చింది. దీనికి అవసరమైతే పీటీ స్లాబ్ కానీ ఏర్పాటు చేస్తున్నాము. ఇది ఒక అద్భుతమైన ఒక మాన్యుమెంట్ లాగా, ఎందుకంటే ఇది రిలీజియస్ టూరిజం, టెంపుల్ టూరిజం అంటున్నాం. టెంపుల్ టూరిజం పెంచడానికి దర్గాస్ కావచ్చు, మీకు టెంపుల్స్ కావచ్చు, ఇవన్నీ కొద్దిగా అద్భుతంగా ప్రజలకు వచ్చిన వాళ్ళు కానీ, చాలా ఆర్కిటెక్ట్స్ కానీ చాలా బాగుంది, ఇక్కడ పోతే చాలా బాగుంటుంది, చూడ్డానికి బాగుంది, ఉండడానికి బాగుంది అనే పరిస్థితి తేవాలని చెప్పి దీన్ని రూపకల్పన చేస్తున్నాం.